సంబంధించి అతను పోరాడుతున్నట్టు కూడా మా సమాచారం.
అవును, యా, న్యాయం కోసము తెలంగాణ ప్రజల సొమ్మును దోచుకున్న ఈ దుర్మార్గులని భర్తం పట్టాలి, ఈ దుర్మార్గులను అరెస్ట్ చేయించాలి, వీరి ద్వారా తెలంగాణ ప్రజల యొక్క సొమ్మును కాపాడాలని చెప్పి ఆయన ఒక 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 శక్తిగా పోరాడుతుంటే హత్య చేయించింది ఈ బీఆర్ఎస్ నాయకులే. దీనిపైన ఉన్నటువంటి కుట్రలు కూడా బయట తీస్తాం. ప్రభుత్వం యొక్క దీనిపైన సుత్తి ఉంది. ఎవరైతే ఎంత పెద్ద వారిన పర్లేదు, ఇందులో వదిలిపెట్టే సమస్య లేదు.
అంటే మేము ఎటువంటి విచారణకైనా మేము వస్తామని చెప్పేసి వాళ్ళు బాజాప్తుగా చెప్తున్నారు కదా సార్.
రండి, మీరు గత 3 నెలల నుంచి ఎట్లా ఫోన్ చేశారు, ఎట్లా ఇబ్బంది పెట్టారు, అది కూడా బయటకు వస్తుంది. వాళ్ళ కుటుంబాలను మీరు ఏమన్నారు, మీరు కేసు వాపా తీసుకోండి అని ఇబ్బంది పెట్టింది మీరు కాదా? మీ మనుషులు కాదా? మీ మాట చంపించింది మీరు కాదా? బీఆర్ఎస్ నాయకులు అనుకుంటున్నారు మేము చెప్పింది మా దగ్గర డబ్బు ఉన్నది, వేల కోట్లు లక్షల కోట్లు మా అకౌంట్లో మెలుగుతున్నది, మేము ఏం చేసి నడుస్తాం అనుకుంటే అది మీ పొరపాటే. న్యాయాని కోసం పనిచేసినటువంటి ఒక వ్యక్తి ఉసురు తీసుకున్నారు మీరు. ఒక కుటుంబం రోడ్డు మీకు వచ్చింది. తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. బీఆర్ఎస్ అటువంటి క్రూరత్వాన్ని ఎప్పటికైనా బట్టబయలు చేస్తాం.
అంటే అన్న, ఈ విషయంలో అంటే గవర్నమెంట్ ఒక రాజకీయ వైరంగా వెళ్తుందా, లేకుంటే ఒక సామాజిక కార్యకర్తకు జరిగిన అన్యాయంగా వెళ్తుందా?
మీరు నేను ఏమంటానండి, ఇప్పుడు ఒక ఒక సాధారణ వ్యక్తి రాష్ట్రంలో యొక్క ఖజానాన్ని ఎవరు దోచుకున్నారో, ఎవరైతే ఇట్లా దాచుకున్నారో వాళ్ళని బయటపెట్టాలని చెప్పి ఉద్దేశంతో కేసులు వేస్తే పోరాటం చేస్తుంటే వారిని చంపిస్తారా మీరు? అంటే అడగకుండా ఉండకూడదా? భయపడాలనా? న్యాయం గురించి అడగొద్దా? దుర్మార్గానికి కేర్ ఆఫ్ అడ్రస్ గండ్ర వెంకటరామరెడ్డి. నీ భర్త భర్తారు. ఏ విధంగా అయితే నువ్వు క్రూరంగా మాట్లాడుతున్నావో నీ చేతి అంతా మాకు తెలుసు. ఎట్టి పరిస్థితుల్లో నిన్ను వదిలే ప్రసక్తే లేదు. బీఆర్ఎస్ నాయకులు ఎంత పెద్ద నాయకులైనా పర్లేదు, వదిలే ప్రసక్తి లేనే లేదు.
ఇందులో మాజీ మంత్రి హస్తం కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి.
ఎవరన్నా పర్లేదు, మాజీ మంత్రి అయినా పర్లేదు, ప్రస్తుత ఎమ్మెల్యే అయినా పర్లేదు, బీఆర్ఎస్ అధినేత అయినా పర్లేదు, ఏ ఒక్కరిని కూడా వదిలే ప్రసక్తి లేదు. ఒక వ్యక్తిని ప్రాణం తీసుకున్నటువంటి ఈ దుర్మార్గులు, ఒక కుటుంబాన్ని రోడ్డు మీదకి వచ్చినటువంటి దుర్మార్గుల్ని వదిలే ప్రసక్తి లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇలాంటి దుర్మార్గుల్ని ఏ విధంగా శిక్షించాలో ఆయన బాగా తెలుసు.